నీ ఆటో కంటే మీటర్ ఫాస్ట్గా ఉందిరా. ఇదిగో.
ఏంటి ఐదు రూపాయలు ఇస్తారేంటి?
నేను ఎక్కినప్పుడు ఎంత ఉందిరా?
ఎవరెక్కినా పదే ఉంటది.
ఇప్పుడు ఎంత ఉంది?
పదిహేను.
అంటే ఎంత అన్నట్టు?
పదిహేను.
ఆటో పడగొట్టేస్తాను ఎత్తవా. ఎలా కనపడుతున్నాను రా? ఐదు రూపాయలు అయితే పదిహేను రూపాయలు అంటావా? మాకు డబ్బులు ఉన్ని వస్తాయి అనుకున్నావా? చూడవే కుమారి.
సార్.
కుమారి అవునా కుమారి?
సార్. సార్ డబ్బులు సార్.
కుమ్ము కోట ఆటో పట్టుకుపోతా ఎత్తవా. ఎలా కుమారి కుమ్ము. ఎలా ఆటో ఎలా ఇస్తానా? ఇవాళ నేను గర్ల్ ఫ్రెండ్తో సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను రా. ఫోన్ పెట్టా. ఏదో
ఏ శ్రీనివాస్, ఇలా వచ్చావేంటి? మా డాడీ చూస్తే కొంపలు అంటుకుంటాయి తెలుసా?
మీ నాన్న మార్కెట్లో చూసే వచ్చానమ్మా.
పద, చాటుగా కూర్చొని మాట్లాడుకుందాం.
పద.
సెల్ తీసుకున్నావా? నెంబర్ చెప్పవా?
Nine eight four eight zero one two triple eight.
రేయ్ ఇప్పుడు చెప్తా.
ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను చెప్పండి?
బాగున్నావు.
అంత బాగున్నానా?
అయ్య బాబాయ్.
ఏం కావాలి సార్?
డిస్టర్బెన్స్ అండి, ఏదో ఒకటి తీసురా.
అలాగే సార్, ఇదిగోండి సార్.
హలో, పోలీస్ కంట్రోల్ రూమా సార్? ఒక ఐఎస్ఐ తీవ్రవాది మా హోటల్ నుంచి దావూద్ ఇబ్రహీంతో మాట్లాడుతున్నాడు సార్. అతను ఫోన్ ట్యాప్ చేయండి. Cell number nine eight four eight zero one two triple eight sir.
Hello, ఖుదాఫిజ్ కాబోస్ కిస్కో గిలిగిలి ఉదాహ్ దావూద్ ఇబ్రహం లెబనాన్ ఇతితిహ్యా కబరీ ముష్కరవి how Osama bin Laden ఉదా ఇరాకీ తెరాన్ తెహ్రీ కెట్ కాబూల్ సద్దాం హుస్సేన్ ఉదా ఇండియా సే కేర్వాహ్ తాజ్ మహాల్ తోరా బరన్ తోయే తాహ్ యా ఫ్రమ్ శ్రీనివాస్ ఆటోవాలా జిహాద్.
రై, ఇది నువ్వు ఉంచుకో, ఒక దెబ్బ పోతే అక్కడ పెట్టి.
అలాగే సార్.
బాగుంది కదూ?
ఇంకేంటి విశేషాలు?
మీరే చెప్పండి.
పోలీస్ ఏంటి? మీ నాన్న మార్కెట్లో ఎవడదో ఏదో కొట్టేసినట్టున్నాడు, అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. పర్లేదులే, మన దగ్గర ఇంటికి రేపోద్ది.
చిచి, అలా అనకు. నిజంగా మా నాన్న అరెస్ట్ చేశారంటావా సీను?
సార్ వాడేనండి.
నా యూనిఫామ్ కలర్ కదా వాళ్ళది కూడా, నేను మేనేజ్ చేస్తానులే.
Are you Mister Auto Srinivas?
Yeah, with girl friend.
Oh, with girlfriend. ఇటు
ఇదేంటిది గిఫ్ట్ ఎంత ఇచ్చాడా? హలో, ఖుదాఫిజ్ కాబోస్ కిస్కో గిలిగిలి ఉదాహ్ దావూద్ ఇబ్రహం.
దావూద్ ఇబ్రహీం,
ఆడా ఆడు కోటిలో పెద్ద టైలర్. లెబనాన్ ఇతితిహ్యా కబరీ ముష్కరవి how Osama bin Laden. ఎక్కడో తెలియకుండా మాట్లాడే ఉంటాం.
Osama bin Laden,
ఆడు నల్లగొండ క్రాస్ రోడ్స్ లో బొగ్గులు అమ్ముతుంటాడు కదా, చూసావా? ఇరాకీ తెరాన్ తెహ్రీ కెట్ కాబూల్ సద్దాం హుస్సేన్ ఉదా.
Saddam Hussein.
ఈడు చేదరఘాట్లో మటన్ కొడుతుంటాడు.
మనకు ఫ్రై చేస్తారా?
తాజ్ మహల్
టీ సూపర్ గా ఉంటది.
ఈ వాయిస్ నీదేనా?
Yeah, it's my own voice.
ఓ, అంతర్జాతీయ తీవ్రవాదులతో చేతులు కలిపి ఇండియాలో ఉన్న తాజ్ మహల్ ని పేల్చేయడానికి కుట్ర పన్నుతావా?
నేనా?
Come on, arrest him! నాకు బంగారు పథకం కాయం, నాకు బంగారు పథకం కాయం, నాకు బంగారు పథకం కాయం.
బంగారు పథకం సంగతి ఏమో కానీ నీ ఉద్యోగం అవటం ఖాయం రేయ్.
వీర పాండ్య కట్టేసిన బెమ్మలాగా నాకు ఇంత బిల్డప్ ఏంట్రా బాబు?
ఏయ్, షట్ అప్!
కాదే, హై గొలుసులు మొయలేకపోతున్నానా? నన్ను వదిలేస్తే ఆటో వేసుకుని స్టేషన్కి వచ్చేస్తాను నేను.
ఏ స్టేషన్ పేల్చేద్దామనా? Come on, move. Come on, లాక్కురండి వాడిని.
సీను.
ఇక లేను.
మంచి పని అయింది.
ఒరేయ్ చారే,
Good morning sir.
ఈ ఏళ్ళ నుంచి ఈడు కూడా ఇక్కడ పని చేస్తాడు.
నా పేరు శ్రీరంగం శేషాచలం.
నువ్వేనా పెద్ద కంచి కామకోటి పెట్టకపోతావు అనుకుంటున్నావేంట్రా? ఏదో ఇంట్రడక్షన్ లో నువ్వుని ఏం చేయాలో చెప్పాడు. మీరేంట్రా డబ్బులు ఎప్పుడు చూడలేదా? లెక్కటనే
ఆయన నాగరాజు గారు, ఈయన సూర్యప్రకాశ్రావు గారు, ఈయన సత్యమూర్తి గారు, ఈయన అప్పారావు.
జోడించి కొట్టేస్తాను ఎతవా. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఇదేనా క్యాబినెట్ మీటింగ్ అనుకుంటున్నావా? ఏదో వాట వేసుకుని పని హిమాలని ఎతవాని.
టీ తీసుకోండి.
ఈ ఎదవ టీలు కూడానా నాకీ?
నేను ఎదవలకి ఇవ్వను.
నువ్వు నవ్వుతున్నావేంట్రా?
శ్రీరంగరంగా నేను నవ్వలేదండి.
నవ్వకో, చంపేస్తాను రే.